నమస్తే అండి, నేను Rajak. Rishab Shetty లొంగాడా ఒంగాడా, తెలుగు అభిమానుల ఆగ్రహాన్ని గట్టిగా రుచి చూశాడా చవి చూశాడా అంటే చూసా. తెలుగు సినీ అభిమానులు రుచి చూపించారు. మీరే కాదు, మేము ఏ స్థాయికి వెళ్ళైనా మేము చేయగలం, మా సత్తా ఏంటో చూపించగలం అని చెప్పేసి తెలుగు అభిమానులు చెప్పినారు. దాంతో ఈ రోజున రిషబ్ శెట్టి దిగొచ్చాడంటే దిగొచ్చు. హైదరాబాద్లో మొన్న ఒక ప్రిలీజ్ ఈవెంట్ చేసుకున్నారు. దానికి జూనియర్ ఎన్టీఆర్ గారు చీఫ్ గెస్ట్కి వచ్చారు. అక్కడ ఆ వ్యక్తి తెలుగు వచ్చి కూడా కన్నడలో మాట్లాడినాడు. అక్కడ ఉన్న అభిమానులు ఎవరికి కూడా కన్నడ రాదు, ఇంగ్లీష్ వచ్చు, లేదంటే హిందీ అర్థం చేసుకుంటారు. బట్ ఆ వ్యక్తి కన్నడలో మాట్లాడినాడు, ఒక్కడ కూడా ఒక ముక్క అర్థం కాదు. దీంతో ఆగ్రహవేశాలకు లోనైనారు అభిమానులు. మా వాళ్ళ సినిమాలు వస్తే మీరు అక్కడ పెంట పెంట చేస్తారా? మీరు ఇక్కడికి వచ్చి మా భాష గురించి మా భాష ముందు కాకుండా తెలుగులో కాకుండా కన్నడలో మాట్లాడతారా, ఇదేమి అని చెప్పేసి ప్రశ్నించగా చివరాఖరికి ఆ రోజు నైట్ ఇది తెలిసినట్టే ఉంది, ధన్యవాదాలు హైదరాబాద్ అని చెప్పేసి పెట్టినాడు, అయిపోయింది. ఇక నేను సడన్ గా విజయవాడలో మెరిశారు. విజయవాడలో వచ్చేసి ఉత్సవ్ ఈవెంట్ లో వచ్చి తెలుగులో మాట్లాడే ప్రయత్నం అయితే చేసినాడు. తెలుగు సినీ అభిమానుల్ని జోకట్టే ప్రయత్నం అయితే చేసినాడు. జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, మన చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, కందుల దుర్గేష్ గారికి వచ్చేసి స్పెషల్ thanks చెప్పినాడు. ఎందుకంటే హైక్ ఇచ్చినారు కాబట్టి. ఈ హైక్ బొక్కడ ఎందుకు ఇచ్చినారు ఇప్పటికి కూడా నాకు తెలియదు, మళ్ళీ చెప్తున్నా. వరస్ట్ థింగ్ అండి ఈ హైక్లు ఇవ్వడం అనేది. ఏందండి ఎంటర్టైన్మెంట్. మొన్న వచ్చినటువంటి అది గ్రాఫికల్ మూవీ నరసింహ సినిమా, మహావతార్, ఎంత అద్భుతమైన సినిమా. ఎంత ఉంది టికెట్ రేటు? నూట యాభై రూపాయలు. ఎన్ని వందల కోట్ల కలెక్షన్లు కొట్టింది. వీళ్ళేమో ఒకే రేత్రి వెయ్యి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ఆరు వందల రూపాయలు. ఎందుకు? ఏ బొచ్చు పీక్కోవడానికి ఒక్క సినిమాకి వెళ్ళాలా? అదే టికెట్ రేట్ల మీద నలుగురు వెళ్తారు, నాలుగు పాప్కార్న్లు తింటారా? ఈ రోత ఏంటో. సరేనండి, ఈ టికెట్లు పంచాయతీ పక్కన పెడదాం కొంచెం. నేను చాలా ఇరిటేట్ అవుతున్నా టికెట్ల విషయంలో. వెయ్యి రూపాయలు టికెట్ పెట్టి కొనలేక కాదు, నలుగురు వెళ్ళాలంటే నాలుగు వేలు బొక్క. ఫ్యామిలీ వెళ్ళాలి, ఫ్యామిలీతో వెళ్ళి సినిమా చూసే రోజులు చచ్చిపోయినాయి, చంపేసింది. సరే అది అది వెళ్దామంటే అది వదిలేద్దాం. బట్ ఏదేమైనప్పటికీ కూడా మన రిషబ్ శెట్టిని వంచినటువంటి చరిత్ర ఈరోజు తెలుగు సినీ అభిమానులు అయితే నేనైతే చెప్తాను. ఎందుకంటే ఆత్మ ఆత్మాభిమానం మీకే కాదు, మా దగ్గర కూడా ఉంది. మీరు చూపించుకోవడమే కాదు ఆత్మాభిమానాన్ని మేము కూడా చూపించుకుంటాం. మీ సినిమాలు మా దగ్గర ఎలా ఆడతాయో, మీ దగ్గరకు వచ్చినప్పుడు మా సినిమాలు ఏ విధంగా ట్రీట్ చేస్తారో ఆ విధంగా చేయగలమని చెప్పేసి చెప్పేసి పంపించడంతో, ఇండికేట్ ఇవ్వడంతో దిగొచ్చినారు. చెప్తున్నా కదా, కన్నుకి కన్ను పన్నుకి పన్ను లాంటి రాజకీయం ఈరోజు నడవాలి ఎక్కడైనా సరే, లేదంటే కనుక వర్కౌట్ కాదు. బట్ పవన్ కళ్యాణ్ గారి మంచితనం, చంద్రబాబు నాయుడు గారి మంచితనంతో వీళ్ళు హైకులు తెచ్చుకున్నారు. రేపటి రోజున మన తెలుగు సినిమా కన్నడకి వెళ్ళేసి హైకులు తెచ్చుకుంటుందేమో చూడాలి. ఆ రోజు మాట్లాడుకుందాం. హైకులు రాని రోజు మనం మాట్లాడుకుందాం.